మిత్రులారా నమస్తే. సాహితీ సంపెంగలకు స్వాగతం. ఇందులో భాగంగా నేటి నవలా సంపంగి అయిన I love ఇండియాలోని మూడో భాగం విందాం. నవలాకారులు డాక్టర్ దిలావర్ గారు. కొద్దిగా రిలీఫ్గా ఉంది కానీ పూర్తిగా కోలుకోలేదు లాస్య. మత్తు ఇంకా కడుపులో లొడబెడుతూనే ఉంది. చాలా చిరాగ్గా ఉంది. కారు డ్రైవ్ చేయడం కష్టమే అయింది. కిందపడి మీదపడి ఎలాగో ఆఫీస్కు చేరుకుంది. తన డిపార్ట్మెంట్కు వెళ్ళాలంటే ఐదో ఫ్లోర్కు వెళ్ళాలి. గ్రౌండ్ ఫ్లోర్లోని బటన్ ప్రెస్ చేసింది లిఫ్ట్ కోసం. లిఫ్ట్ చాలా పైన ఉన్నట్టుంది. కిందకు వచ్చేసరికి కొంత టైం పడుతుంది. అసలే చికాకుగా ఉంది, దానితోడు ఈ వెయిటింగ్ ఒకటి. మనసులోనే విసుక్కుంటూ ఓసారి చుట్టుపక్కలకు చూసింది. లిఫ్ట్ కోసం చూస్తున్న ఓ అమెరికన్ ఒక్కడే కొంచెం పక్కగా నుంచొని ఉన్నాడు. తన మీదనే చూపులు నిలిపి తదేకంగా చూస్తున్నట్లు అనిపించింది. అప్రయత్నంగా మెడలోని చున్నీ సర్దుకొని గిరుక్కున తన చూపులు తిప్పుకుంది లాస్య. అతడు తనని చూస్తూ మందహాసం చేస్తున్నాడు. ఇంతలో లిఫ్ట్ కిందకు వచ్చింది. లాస్య గబగబా లోనికెళ్ళింది. డోర్ మూసుకునే లోపే ఆ ఆగంతకుడు లిఫ్ట్లోకి జొరబడ్డంత పనిచేశాడు. లాస్య అతడి వైపు చూడకుండానే ఐదో నెంబర్ బటన్ నొక్కింది. Which floor? లాస్యను కన్నార్పకుండా చూస్తూ అడిగాడు. లాస్య అతన్ని ముఖం ముటముటలాడించుకుంటూ కిందకి పైకి ఎగాదిగా చూసింది. నవ్వులో గాని చూపులో గాని ఏ మార్పు లేదు. ఫిఫ్త్ ఫ్లోర్ అయిష్టంగానే అన్నది Lasya. I too I too come to same floor. అదే చెదరని చిరునవ్వు. వీడెవడురా బాబు, కావాలని మాటలో మాట కలుపుతున్నాడు. పైగా ఆ వెధవ నవ్వేంటి, మింగేసేట ఆ చూపేంటి, ఎవడో రౌడీ వెధవ తన వెంట తగులుకున్నాడేంటి అనుకుంటూ మనసులోనే రుస రుసరుసలాడుకున్నది Lasya. I am Peter. Don't you know I am your colleague. తనని తాను పరిచయం చేసుకున్నాడు పీటర్. వీడెవడో మా మేనత్త కొడుకైనట్టు ఆ చొరవేంటి, ఆ వాలకం ఏంటి, చూడబోతే వీడెవరో పెద్ద రౌడీలా ఉన్నాడు అనుకుంది. పీటర్ మాటలకి హిహిహి అని ఇకిలించి ఇటు తిరిగి మూతి ముడుచుకుంది.
Daily I used to see you. My seat is quite opposite to your cube లొడలొడ మాట్లాడేస్తూనే వున్నాడు పీటర్. లాస్యకు నసాళానికి అంటింది కోపం. So what? గయ్యిమన్నది లాస్య. లాస్య కోపం చూసి పీటర్ ఏం బెదిరిపోలేదు. లాస్య మీద దృష్టి మరల్చుకోకుండానే ఎప్పటిలా నవ్వుతూనే నైస్ టు మీట్ you అంటూ షేక్ హాండ్ కోసం కుడిచేతిని ముందుకు చాపాడు. ఉహ్ జుత్తు పీక్కోవాలన్నంత కసి పుట్టుకొస్తోంది. ముండమోపి మొహానికి షేక్ హాండ్ కూడానా? రౌడీ ముఖమూ వీడూను అని లోలోపలే తిట్టుకుంది లాస్య. ఫిఫ్త్ ఫ్లోర్ రానే వచ్చింది. డోర్లు తెరుచుకోగానే బతుకు జీవుడా అనుకుంటూ బయటపడ్డది లాస్య. వెనకాలే పీటర్ కూడా వచ్చా బయటికొచ్చాడు. లాస్య తొందర తొందరగా వెళ్ళి తన క్యూబ్లో కూర్చుంది. తలంతా దిమ్మెక్కినట్లుగా వుంది. బలంగా ఓసారి గట్టిగా తల విదిలించింది. చేతివేళ్లు విరుచుకుంది. విసుగ్గానే కంప్యూటర్ పవర్ బటన్ నొక్కింది. ఓపెన్ అయ్యాక పాస్ వర్డ్ టైప్ చేసి మౌస్తో క్లిక్ చేసింది. రెండు చేతుల మునివేళ్లను కీబోర్డు మీద ఆడించింది. మానిటర్ మీద ఏం ప్లే అవుతున్నదో కూడా చూడలేదు. మైండంతా బ్లాంక్గా వున్నట్లనిపించింది. తర్వాత ఏం చేయటానికీ పాలుపోలేదు. రెండు చేతులతో కణతలు నొక్కుకుంటూ అలా స్తబ్దంగా వుండిపోయింది. లాస్య కూర్చున్న క్యూబ్ వరుసకు, పీటర్ కూర్చున్న క్యూబ్ వరుసకు మధ్య దారి వుంది. లాస్య కూర్చున్న క్యూబ్ ఆ వరుసలో చివరిది. పీటర్ కూర్చున్న క్యూబ్ ఎదురుగా వున్న వరుసలో చివరి నుండి మూడవది. పీటర్ తన పని చేసుకుంటూ చివరి క్యూబ్లో కూర్చున్న లాస్య మీద ఓ కన్నేసి వుంచాడు. నిమిషాలు, పావుగంట, అరగంట. లాస్యలో ఎలాంటి కదలికా లేదు. అలాగే కణతలు నొక్కుకుంటూ కూర్చుని వుంది. పీటర్ చాలాసేపటి నుంచి లాస్యను గమనిస్తున్నాడు. లాస్య అలా వుండటంతో ఏమైందబ్బా అనుకున్నాడు. తనవల్ల ఏమైనా డిస్టర్బ్ అయిందేమోనని సందేహంగా కూడా కలిగింది. వెళ్ళి పలకరిద్దాం అనుకున్నాడు. అనుకున్నదే తడవు లాస్య సీటు దగ్గరకు వెళ్ళాడు. పీటర్ వచ్చింది కూడా గమనించకుండా తనలో తాను వున్నది లాస్య. What is problem? లాస్యను ఎలాగైనా మాట్లాడించాలన్న కోరిక లోలోన బలంగా వుంది పీటర్. ఆహా తడబడుతూ తన లోకంలోంచి ఊడిపడ్డది లాస్య. ఎవరబ్బా అనుకుంటూ తల తిప్పి చూసింది. తన వెనకాల నుంచున్న పీటర్. మళ్ళీ ఈ తద్దినం ఏంట్రా బాబు అనుకుని మిర్రి మిర్రి చూస్తూ ఉండిపోయింది. Any problem? మళ్ళీ అడిగాడు పీటర్. తన దగ్గరగాని ఓ చిన్న కత్తి ఉండి ఉంటే వీడిని కసకస పొడిచి పారేద్దును అనుకుంది లాస్య. నథింగ్ అన్నది చిరాగ్గా. నథింగ్? రెట్టించాడు మళ్ళీ పీటర్. చిర్రెత్తుకొచ్చింది లాస్యకు. Yeah, nothing, don't disturb me, get lost from here అరిచినంత పనిచేసింది Lasya. Sorry sorry, okay okay, it's all right అనుకుంటూ వెనుదిరిగి తన క్యూబ్లోకి దూరాడు పీటర్. లాస్యకు కొంచెం కోపం తగ్గింది. మనసు మాత్రం ఇంకా శూన్యంగానే ఉన్నట్టు అనిపిస్తున్నది.
ఆఫీసు హాల్ ను ఆనుకుని సపరేటుగా ఓ రూమ్ వుంది. వర్క్ లోడ్ తో అలసిపోయిన వాళ్ళు ఆ రూమ్ లో కూర్చుని కాసేపు రిలాక్స్ అవుతారు. స్మోక్ చేసేవాళ్ళు స్మోక్ చేస్తారు. ఓ పక్క టేబుల్ మీద పెద్ద క్యాన్ వుంటుంది. దాంట్లో కాఫీ డికాక్షన్ వుంటుంది. పక్కనే చిన్న చిన్న పాల పొట్లాలు, షుగర్ పొట్లాలు వుంటాయి. బ్లాక్ కాఫీ తాగాలనుకునేవాళ్ళు లోటాల్లోకి డికాషన్ వంపి స్ట్రాతో సిప్ చేస్తుంటారు. అలా తాగలేని వాళ్ళు పాలు, షుగరు స్ట్రాతో కలుపుకుని సిప్ చేస్తుంటారు. పీటర్ కూడా పనిమీద మనసు లగ్నం చేయలేకపోతున్నాడు. కాస్త రిలాక్స్ అవుదామని ఆ రూమ్ కొచ్చాడు. కాసేపు అటూ ఇటూ తచ్చాడాడు. జేబులోంచి సిగరెట్ తీసి లైటర్ తో వెలిగించాడు. గుప్పుగుప్పుమంటూ నాలుగైదుసార్లు గుండెల్నిండా పొగ పీల్చాడు. మనసు మారాం చేయకుండా బుద్ధిగా తన స్థానంలోకి వచ్చినట్లనిపించింది. భారంగా ఓ నిట్టూర్పు విడిచాడు. ఒక లోటాలో బ్లాక్ కాఫీ వంపుకుని స్ట్రాతో సిప్ చేశాడు. మనసు కాస్త కుదుటపడ్డట్టు అనిపించింది. ఏమనుకున్నాడో ఏమో ఇంకో లోటా తీసుకుని అందులో పాలు, షుగరూ వేసి స్ట్రాతో కలిపాడు. లోటా పట్టుకుని లాస్య సీటు దగ్గరకెళ్ళాడు. ఎక్స్ క్యూజ్ మీ! అంటూ ముందుకు వంగి కాఫీ లోటా ఉన్న చేతిని ముందుకు చాపాడు. Mister! What do you want? వెనక్కి తిరక్కుండానే అన్నది లాస్య. ఈసారి లాస్య స్వరం అంత తీవ్రంగా లేదు. I don't want anything madam. I brought coffee for you. Please have అంటూ కంప్యూటర్ పక్కన టేబుల్ మీద లోటా పెట్టాడు పీటర్. లాస్య వద్దనలేదు. కావాలని అనలేదు. You can go చేత్తో బయటకు చూపిస్తూ అన్నది. మందహాసం చేసుకుంటూ తన క్యూబ్ లోకి వెళ్ళాడు పీటర్. నిజానికి లాస్యకు ఆ కాఫీ తాగాలనే వుంది. కానీ తాగలేకపోతున్నది. ఆ పీటర్ గాడు చూస్తే ఇంకేమైనా వుందా లోకువైపోదూ? అనుకుంది. తనకు తెలియకుండానే ఓరకంట పీటర్ వైపు చూసింది. పీటర్ కూడా తనవేపే చూస్తున్నాడు. తనను చూడగానే చిరునవ్వు చిందించాడు. ఉలిక్కిపడ్డట్టుగా అదాటున సర్దుకుని కూర్చుంది లాస్య. ఎలాగే? ఆఫీసు టైం అయిపోయేవరకు ముళ్ళమీద కూర్చున్నట్లు గడిపింది లాస్య. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా కారు తీసి ఇంటిదారి పట్టింది.